సమస్య అనేది కొన్ని 20 ఏళ్ళ నుంచి రోడ్డు సమస్యగానే ఉంది. గత 30 ఏళ్ళ క్రితం ఈ దారి పెద్దోళ్ళందరూ కలిసి ఒక 20 అడుగుల దారి అక్కడి నుంచి ఇక్కడ వరకు పెట్టున్నాము. ఈ రీసెంట్గా 3 ఇయర్స్ బ్యాక్ హైవే పడడం వల్ల ఇక్కడ రోడ్డు బ్లాక్ చేసేసి 1 సెంటు భూమి వేరే వాళ్ళు కొనేసి ఇక్కడ మా రైతుల్ని విజన్న, పత్తి విజన్న అనే వ్యక్తి దారి క్లోజ్ చేయడం జరిగింది. ఇప్పుడు మాకు ఏదో ఒకటి తాత్కాలికంగా కాకుండా శాశ్వత పరిష్కారంగా ఒక రోడ్డు కావాలనేసి మేము అందరూ రైతులందరూ పోరాడుతున్నాము. దాదాపు ఒక 30 కుటుంబాలు అటువైపు ఉన్నాయి. మధ్యలో మాత్రమే మాకు దారి లేదు. అటు మా భూములు ఉన్నాయి, ఇటు మా భూములు ఉన్నాయి. ఎలాగైనా సరే మీరు దారి కల్పిస్తున్న విధంగా కోరుతున్నాం.
గంగవరం మండలం చిన్నూరు గ్రామానికి చెందిన భూముల సమస్య ఇది. ఇది కనీసము 2008లో మేము వాళ్ళు దారి పెట్టుకున్నాము. ఇద్దరు కళ్ళు మాట్లాడుకొని మా పెద్దోళ్ళు మాట్లాడుకున్నాము. హైవే పడినాక అక్కడ వేరే వాళ్ళ దగ్గర ఒక 2 సెంట్లు కొనుక్కొని మాకు దావ లేకుండా మాదిని ఆక్రమించుకొని పరంబోకి 7 చెరువులు నీళ్లు, ఇక్కడ చిన్నూరు మెట్లో సంబంధించిన చెరువులు నీళ్లు, ప్రతి ఒక్క చెరువు నీళ్లు ఈ దావింటూనే వెళ్ళాలి. ఇదే రాజకాలువ ఉంది, కాలువ ప్రతి ఒక్క నీళ్ళు ఈ కాలువ ఇంటూనే పోవాలా. మేము తప్పు చెప్తామంటే కాలువ కూడా మీరు తీయండి, వీడియో తీయండి, ఎవరినన్నా అడగండి, ప్రతి ఒక్కటి చెప్తారు డీటెయిల్గా. హైవే పడక ముందు ఎవరు ఎట్లా పోతా ఉన్నోళ్ళు, వాళ్ళు మా దారిలో వచ్చిన వాళ్ళు, ఈ పొద్దు మాకు ఈ రోడ్డు ఈ పక్క వచ్చిందని మమ్మల్ని దౌర్జన్యంగా గోడలు కట్టి మేము ఆడికి పోయినాము, ఈడికి పోయినాము, కేసులు పెడతాము, మేము బెదిరిస్తాము, మేము టే తెచ్చుకున్నాము అని ఇట్లా బెదిరిస్తా ఉన్నారు. మా ఆడోళ్ళు మొన్న కొసువులు మోపులు కోసుకొచ్చేదాన్ని కాకుండా చాలా ఇబ్బంది పడుతున్నారని మా ఆడోళ్ళే 20 మంది ముందరుండి కాంపౌండ్ దబ్బినారు. ఊరికేనే మా మగవాళ్ళ మీద ఎనిమిది మంది కేసు పెడతాము, మేము అది చేస్తాము, ఇది చేస్తామని ఇట్లా చేసినాడు. అదేవిధంగా ఈ పక్క కాంపౌండ్ కట్టినాడు. ఈ కాంపౌండ్ సంబంధించినట్టు ఆ పక్క పట్టా భూమి 15 అడుగులతో పొడుక్కి వదిలేసినాడు. 15 అడుగులు పొడుక్కి వదిలినాడు. మా ల్యాండ్ దాని కింద ఉంది. దానికి సంబంధించినట్టు కూడా పొడుక్కి 3 అడుగులతో వదిలేసినాడు. రాళ్ళు నాటిన రాళ్ళు, అతను నాటిన రాళ్ళు అక్కడే ఉన్నాయి. రాళ్ళు మేము పెరకలేదు, ఆ రాళ్ళు నాటిన ఆడే ఉన్నాయి. ఆటి నుంచి కొలత వేసుకుంటే ఈ పక్క పరంబోకు భూమి మాకు ఇక్కడ కొనింది, రోడ్డు ఇక్కడ కొనింది, గవర్నమెంట్ ల్యాండ్ ఇది. మేము తరతరాలుగా మేము పోయి వస్తాను దావి ఇది. ఇప్పుడు పట్టా ఉంది మాకు అని ఇక్కడ కాంపౌండ్ కట్టేసి వాళ్ళు ఎక్కడెక్కడో పోయి స్టే తెచ్చినాము. మాట్లాడు.
డబ్బులు ఖర్చు పెట్టి ఆయన మాది అని చెప్పి ప్రూఫ్ చేసుకో ఉన్నాడు. మీదేమీ లేదు, మాది ఇది సొంతము, మీకు ఇచ్చేయలేదు అంటాడు ఆయన. ఇది 100 సంవత్సరాలకు ముందు ఇంకా మా తరతరాలు పెద్దోళ్ళ తావు నుంచి మాకు ఇది దారి. ఈ పొద్దు కొత్తగా వచ్చిన దారి కాదు. 100 ఏళ్ళు ఇంకా ఉండింది ఒక చింతమాను. మేము ఐదు ఇండ్లోళ్ళు చింతపండు భాగం పెట్టుకొని తింటా ఉన్నాం. ఆ మాను కూడా మాకు తెలియకనే లోడి ఆయన అమ్మేసినాడు. ఏమి కాకపోతే అక్కడ ఒక బావి ఉంది, అది ఏడు భాగాలు ఆ బావి. మాది వచ్చి ఆరు భాగాలు, ఆయనది ఒక భాగం. మమ్మల్ని అడక్కనే పట్టకనే ఆ బావి పూర్తి చేసి ఇప్పుడు మడి చేసుకోన్నాడు. మీ డాక్యుమెంట్ ఏమన్నా ఉంటే ఎత్తుకోరండి అన్నాడు. ఇప్పుడు మా డాక్యుమెంట్ మా దగ్గర ఉంది, మేము తెచ్చినాం. ఆ బావి మాకు పరిష్కారం చేయాలా?
బావిలో ఏడు భాగాలు బ్యాక్ నుంచి ఇక్కడ ఉంది.
మాకు ఇక్కడ దారి వదలాల. ఇప్పుడు కనీసం సంవత్సరం ఇంకా మేము భూములు బీడు పెట్టుకున్నాం. మేము దాన్ని నమ్ముకొని గంజి తాగేవాళ్ళు. వాళ్ళు డబ్బులు ఉండేవాళ్ళు, ఫ్యాన్ కింద కూర్చొని వాళ్ళు సంపాదించగలుగుతారు. మేము సంపాదించలేము, మేము కూలి చేసుకొని తినేవాళ్ళు. మా భూమిలోనే పంట జగ కానీయకుండా వాళ్ళు మమ్మల్ని ఆక్రమిస్తే మేము ఎట్లా బతకాలా? మీరే చెప్పండి. దారి కడితే కూడా మేము కట్టలేము.
కలెక్టర్ ఆఫీస్ కూడా ఈ విన్నపం తెలియజేయడం జరిగింది. కలెక్టర్ గారు ఏం చెప్పారంటే, ఎలాగైనా సరే పాత దారిని ఈ రైతులకు అందరికీ కల్పించమని కలెక్టర్ గారు ఆదేశాలు పంపించారు ఎంఆర్ఓ ఆఫీసర్కి. కానీ ఎంఆర్ఓ ఆఫీసర్ వచ్చారు, చెక్ చేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. కానీ దారి మాత్రం కల్పించలేదు. రేపు చేస్తాం, ఎల్లుండి చేస్తాం, మీరు తిరుగుతూనే ఉన్నారు. సో కలెక్టర్ గారు కూడా ఈ విన్నప పత్రం ఇద్దరిని పిలిపించి ఎలాగైనా సరే వాళ్ళకి పాత దారిని కల్పించమని చెప్పారు. కానీ ఇక్కడ పరిష్కారం అయితే చూపించడం లేదు. ఎలాగైనా సరే దీన్ని దారి కల్పించాలని కోరుచున్నాం.
ఇదేనా? ఇది ఏడు చెరువుల నీళ్లు, ఏడు చెరువుల నీళ్లు చిన్నూరు, బండమీద జర్రపల్లి, మనాన్పల్లి, అక్కడి నుంచి ప్రతి ఒక్క చెరువు నుంచి ఈ చెరువులోనే వెళ్ళాలి. ఈ చెరువులో ఇక్కడే వెళ్ళాలి. 15 అడుగులు రాజకాలువ ఉందన్న. ఇదే రాజకాలువ మూయేసి చిన్న హోల్ పెట్టినాడు. ఏడు చెరువు నీళ్లు పోయే సాధ్యమేనా ఈ హోల్లో? మీరు ఎవరన్నా మీకు సంబంధం ఏంటో చెప్పండి. 15 అడుగులు దావని 2 అడుగులు దావ పెట్టినాడు. ఇది 2 అడుగులు దావ పెట్టినాడు. పెట్టేసి ఇప్పుడు మేము టే తెచ్చుకున్నాము, కోర్టుకు పోయినాము, ఆడికి పోయినాము, ఈడికి పోయినాము, మీ మీద కేసులు పెడతాము, మిమ్మల్ని మూపిస్తాము, ఇట్లా దౌర్జన్యంగా ఎక్కడంటే అక్కడ పోయి మమ్మల్ని అడ్డుకొని ఇట్లా మమ్మల్ని ఏడిపిస్తా ఉన్నాడు ఈ మాటతో. మా ఆడవాళ్ళు ఎవరన్నా చచ్చిపోతే కూడా కారణం వీళ్ళే. మా వాళ్ళు ఏమైనా హెచ్చు తక్కువ మేము బతకలేము. మేము ఈ ఆవులు మేపుకోవాలా, పాలు పిండాలా, దాంతో బతకాలా. వాళ్ళకంటే ఏమేమో ఉండొచ్చు, అవంతా మనకు అనవసరము. మా వాళ్ళు ఆడవాళ్ళు దీంతోనే బతికేది. ఇక్కడ ఆ సమాధులో ఇక్కడ ముందరనే మా సమాధులు, పెద్దోళ్ళ సమాధులు అంతా అక్కడ వేసినాము. ఆ పొద్దు సమాధిని ఎత్తుకుని పోయేదానికి దావ ఉంది, ఈ పొద్దు పూలు వేయేదానికి దావ లేదా? ఆ పొద్దు పీనికి నెత్తుకుని పూడ్చేదానికి దావ ఉంది, ఈ పొద్దు పీనికి సాంబ్రాణి వేయేదానికి దావ లేదా? మీరే చెప్పండి. కేటాయించుకొని మీరు పట్టా భూమి మా పక్క వదిలేస్తే ఏం సంబంధం మనకి? దానికి ఏమర్థం? వాళ్ళు మాత్రం పంటలు చేసుకోవచ్చు, బతకచ్చు, తినొచ్చు, అన్నీ ఉండొచ్చు. మా భూములంతా ఇట్లా బీడు ఉండిపోవాలా? మేము ఆ కాలంలో 2008లో మా అబ్బ, 2009లో మా చిన్నాయన వాళ్ళు అందరూ ఇతనే ఈ పక్క వాళ్ళ అర్థం మా అర్థం పొడికి దావ పెట్టుకున్నాం. ఆయన ఉన్నాడు, అతను కూడా ఉన్నాడు, ఆయన కూడా ఉన్నాడు. పొడికి దావ పెట్టుకున్నాం. మనం లారీ పోవాలా, ట్రాక్టర్ పోవాలని పొడికి దావ పెట్టుకున్నాం. ఈ పొద్దు ఈ దావలో వాళ్ళు తిరగచ్చు, మాకు తిరిగే హక్కు లేదా? మేము ఆడికి పోయినా మీడికి పోయినామంటారు, మాకు హక్కు లేదా? హైవే పడక ముందు మీరు యాదామిటి పోతా ఉంటారు. హైవే పడక ముందు మీకు అప్పటికి ఎక్కడో అనుకూలమైందని మమ్మల్ని ఇట్లా మమ్మల్ని ఆడిపోసుకుని మీకు న్యాయమేనా? మీకే పశువు కోసుకునే దానికి ఆడవాళ్ళు మోసలేకపోతున్నారు. మొన్న మడి కోసినాము, మడి కోసి గేట్ తీయండి అంటే తీరమంటారు.
బండి కొంచెం గేట్ తీయండి అంటే కూడా గేట్ తీయలేదు సార్. మేము ఎట్లా బతికేది?
ఎట్లా బతికేది?
మాకు గడ్డి, మేము దీంతోనే బతకాల్సింది, మాకు వేరే ఆధారం లేదు. మా బిడ్డలు ఏమన్నా జాబ్ చేస్తున్నారా? మేము పోయి సంపాదించి తిందాంలే ఇంట్లో కూర్చొని అనేదానికి చెప్పండి సార్. పోనీ మేము కసువు కోసుకుంటాం, గేట్ అట్లా తీయండి అంటే తీరు.
తీరు గోళ్ళు ఎక్కి
అప్పుడంతా మీకు దావే కదా కావాల్సింది, వదులుతాము, గోళ్ళు కట్టేటప్పుడు ఎవరు అడ్డం రావద్దండి అని చెప్పినారు. అప్పుడు మేము పోనీలే మనకి దావ ఒకటే కదా కావాల్సింది అని ఉండిపోయినాము. దానికి మాకు బీగ గోళ్ళంతా పూర్తయ్యే వరకు గుమ్మనా ఉండిపోయి బీగాలు గేటు పెట్టి బీగాలు వేసి మీ దిక్కుండే చోట చెప్పుకోబండి అంటే మేము ఏడ పోయేది?
గేట్ పెట్టి బీగాలు వేసినాడు. ఈ మాన్లు తరతరాల నుంచి మా చిన్నాయన కొడతా ఉన్నాడు మేడం. ఈ మాన్లు మొత్తం ఆకు మడి కొట్టాలంటే ఆకు కొడతా ఉన్నాడు. ఈ వరుసకి మాన్లు ఉన్నాయి, ఇప్పుడు కూడా అట్లే ఉన్నాయి మాన్లు. ఆకు సార్ సార్ కొట్టి మడికి వాడుకుంటా ఉన్నాడు మా చిన్నాయన. యా పొద్దు కానీ వాళ్ళు మాన్లు మావి అనలే. ఈ పొద్దు ఈ వరకు మాదుంది, మీకు ఈ పక్క లేదు.
మాన మీద పేరు చూపించండి.
మాన మీద పేరు చూపించాలంటారు.
మాన మీద ఏ మనిషి అన్నా పేరు చూపించే
పేరు చూపించే అవుతుందా? మాన మీద పేరు చూపించమంటున్నారు ఆయన్ని. ఆయనకి చదువు రాదు. ఏలు ముద్రోడు ఆయన, ఏలు ముద్రోడు ఆయన. ఆయన యామారిచి నీకు అది చేస్తా ఇది చేస్తానని యామారిచి కబ్జా చేసి కాంపౌండ్ కట్టుకొని ఈ పొద్దు నువ్వు ఇలా చేస్తే ఇప్పుడు మంచిదా మీకు? ఆ పొద్దు మేము చేయింటే ఎట్లుండింది మేము?
గవర్నమెంట్‌కి ఇస్తాను నేను అని చెప్పినాడు ఆయన. ఒకప్పట్లో ఇస్తాను కూడా అని చెప్పినాడు.
ఇదేనా 2015లో చనిపోయింది మనిషిని ఎత్తుకొని పూడ్చేదానికి దావ ఉంది ఆ పొద్దు. ఈ పొద్దు దావ లేదంటే ఏమనాలా ఈ మాటలకి?
2020లో కూడా.
2020లో, 2015లో మా పెద్దోళ్ళు చనిపోతే అప్పుడు మేము ఎత్తుకొని పూడ్చినాం ఇక్కడ మనుషుల్ని. ఈ పొద్దు సామ్రాన్ అయ్యేదానికి మాకు దావ లేదు.
మా ముత్తాతలు కూడా పక్కంతా.
మా ముత్తాతలంతా ఇప్పటికీ అయినాం. రాళ్ళంతా ఉన్నాయి, ఇప్పుడు అంతా పూర్తి అయినాం అది.
దారి లేకుండా.
ఇప్పుడు 2015, 2020 అప్పుడు నేను దావ ఇప్పుడు ఎందుకు లేదు? అప్పుడు హైవే పడక ముందు మాదంతా పోయి వస్తాను వాళ్ళ ప్రతి ఒక్కరు వాళ్ళు. హైవే పడక ముందు మమ్మల్ని అడుక్కున్నారు, మాకు ఆ పక్క వదలలేదు, వాళ్ళు ముస్లిమ్స్, మీరు వదలండి దారి, మీరు వదలండి అని అడుక్కున్నారు. అడుక్కున్న దానికి మేము ఇక్కడ నుంచి జేసీబీ పెట్టుకొని ప్రతి ఒక్క డబ్బు జేసీబీకి అతనే కట్టినాడు. మేమేం డబ్బు కట్టలేదు. మా పెద్దోళ్ళు వాళ్ళ కోసం పొడికి అక్కడి నుంచి పొడికి వదులుకున్నాం దారి. ఓ లారీ పోయి రావాలన్నా, రేపు ఏదైనా సమస్య వస్తే బోర్లు గీర్లకు లారీ వస్తే బాగుంటుంది, టూ వీలర్లు వస్తే బాగుండదు, ఆ మాట చెప్పి వదులుకున్నాం. హైవే పడే కొందరికి ఆ పక్క 2 సెంట్లు అతనికి ఎవరో ఇచ్చే కొందరికి ఆ పక్క కబ్జా, ఆ పక్క గేట్ పెట్టుకొని ఈ పక్క మమ్మల్ని రానికుండా కాంపౌండ్ కట్టి మా చింతమాన్లంతా దబ్బేసి ఇలా చేసినా అతను.
మా ల్యాండ్ కబ్జా చేసి.
మా ల్యాండ్ కబ్జా చేసినాడు. అతన్ని పట్టా భూమి వేరే వాళ్ళకి వదిలేసినాడు. వదిలేసి పరంబోకు భూమిని కేటాయించుకున్నాడు. ఇప్పుడు సర్వే వాళ్ళు వచ్చి కరెక్ట్‌గా దాన్ని కొలిచేసినారంటే అతనికి దావ ఉండదన్న. ఇప్పుడు మీరు రియల్ అనుకుంటే దావే ఉండదు అతనికి.